మోనికా ఎక్కడా?
ఎందుకు చెప్పలేదు నాకు?
నువ్వు ముంబైలో ఏం చేస్తున్నావు, ఎక్కడ ఉంటున్నావు నాకు చెప్పావా? నేను అడగను నువ్వు చెప్పలే, నువ్వు అడగను నేను చెప్పలే.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
నేను డ్రాప్ చేస్తా.
చేసి ఎక్కడికి పోతావు?
పోతా. పోతా.
మళ్ళీ నన్ను కలుస్తావా?
నా మొహం చూడవు కదా, నాకు తెలుసు. మనీ
ఎందుకు చూడండిరా, ఈ మొహం చూసే నేను ఇష్టపడ్డాను, ఈ మొహం చూసే నీతో వచ్చాను. నువ్వు కేడీ అయితే నాకేంటి, రౌడీ అయితే నాకేంటి? మళ్ళీ కలవాలనుకుంటే కలువు. నేనందరిలా భయపడే అమ్మాయిని కాదు. గోడ నువ్వే కాదు, నేను కూడా దూకుతా. నువ్వు డిపార్ట్మెంట్కే కాదు, నాకు కూడా మోస్ట్ వాంటెడ్. చల్వే సాలే.
మోనికా, ఇల్లా మోనికా, మోనికా, మోనికా ఆగు! మోనికా స్టాప్!
క్యా కర్ రహే थे తుమ్ లోగ్? టోక్ దేనా తా సాలే కో.
మోనికా!
వాడు వచ్చి దాన్ని తీసుకువెళ్తుంటే ఏం చేస్తున్నారు మీరు?
వాడొచ్చి తీసుకెళ్ళాడు. ఇది నా ప్లాన్ కాదు. మళ్ళీ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారని తిరిగొచ్చా. వాడెందుకు తీసుకొచ్చాడో ఎందుకు తీసుకెళ్ళాడో వాడికే తెలీదు. లేపుకెళ్ళిపోతాడేమో అనుకున్నా, ఇంట్లో వదిలిపెట్టేసిపోయాడు.
జాన్, నీ చెల్లిని ఇంటికి తీసుకెళ్ళు. మోనికాని ఒక్క రాత్రి స్టేషన్లో ఉంచితేనే వాడికి ఇంత కోపం వచ్చిందా? చెప్తా వాడి పని.
ఇదేనా?
హా భాయ్.
మరి ఎవరు కనపడట్లేదు?
అన్నా, this is Vasco da Gama Alberto.
ఎక్కడున్నావురా నువ్వు?
నేను విషయం అడుగుతా చెప్పు, ఎందుకు నా మీద ఎంత కోపం? తమ్ముడు గురించా, డబ్బు గురించా?
రెండు.
నీ తమ్ముని తేలేను, నీ డబ్బు ఇవ్వలేను, ఇది క్లారిటీ. ఇప్పుడు నేను నీకు చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అది నేను చంపకుండా వదిలేయడు. నన్ను మర్చిపోయి నీ పన్ను చేసుకో.
నా పనే నిన్ను చంపడం రా.
అన్నా, ఒక్కసారి మా బాస్ రోడ్రిగ్స్ ఫోటో పైకెత్తు.
ఓ ఫోటో నికాల్.
ఒక్క బటన్తో నీ పెంట మొత్తం వదిలిపోతురా నాకు. కానీ నేను అలా చేయను. Please take me seriously. నా జోలికి రావద్దు. నొక్కమంటావా?
రేయ్, వాళ్ళని పట్టుకోండి. రేయ్, పోస్టర్లు ఎందుకు చింపుతున్నారు? రేయ్, ఇట్రా. ఇప్పుడు చెప్పు, పోస్టర్లను ఎందుకు చింపారు?
వాళ్ళ నాన్నమ్మ మాకు బాగా తెలుసండి. మాకు ఇల్లు స్కూల్లో ఆవిడే కట్టించింది.
ఆవిడ పేరేంటి?
మేరీ,
ఆ మేరీమాత ఎక్కడ ఉంటుంది?
Mary foundation.
ఇది మేరీ ఫౌండేషనా లేక మేరీ ప్రింటింగ్ ప్రెస్సా?
అవును, ఫౌండేషన్ అండి, క్రౌడ్ ఫండింగ్ అండి.
ఎలా వచ్చింది?
మేరీ మేడం ఇచ్చారండి.
మేరీ ఎక్కడా?
మీరు వాళ్ళ మనవడు పోస్టర్లు వేయించిన దగ్గర నుంచి వాళ్ళు ఒక దగ్గర ఉండట్లేదు మేడం, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు.
అంతా సీజ్ చేయండి.
వద్దు మేడం, మీరు మీరు డబ్బులన్నీ తీసుకెళ్ళిపోతే మధ్యలో మా ఇళ్ళు ఆగిపోతాయి మేడం. వద్దు మేడం.
ఇళ్ళేంటి ఇళ్ళేంటి చెప్పు.
బుర్ర పనిచేయక ఏదో తెలియక మాట్లాడాను మేడం, వదిలేయండి.
బా, ఇప్పటికి పదిహేను ఇళ్ళు మారాం. ఇలా దిక్కు ముక్కు లేకుండా ఎన్నాళ్ళు తిరుగుతాం నాన్న? ముందు నువ్వు అర్జెంటుగా పెళ్లి చేసుకో చెప్తా.
డిపార్ట్మెంట్ మొత్తం అదే పనిలో ఉన్నారు. రమ్య అని ఓ దాన్ని తీసుకొచ్చి పెట్టారు. అది ఏదో రోజు నా పెళ్ళి చేస్తుందిలే.
అయినా మన పర్సనల్ విషయాల్లో ఈ పోలీసు వాళ్ళు ఎందుకు దూరుతున్నారు నాన్న? నాకు చాలా చిరాగ్గా ఉంది.
హలో, మేరీ ఫౌండేషన్ పేరు మీద జరుగుతున్న కన్స్ట్రక్షన్ ఆపేయండి. రేపటి నుంచి ఎవరు పనిలోకి రావద్దు.
జాన్, ఈ కూలీలందరినీ పంపించేయండి.
మేడం,
మే కూలీలం కాదమ్మా, ఈ ఇల్లు మాయి, మేం కష్టపడి కట్టుకుంటున్నాం.
ఏ వర్షం పడి ఏ ఇల్లు కూలి ఎప్పుడు ఎవరు పోతారో తెలీదు. చస్తూ బ్రతుకుతున్నాం. మాకు మీలా మిద్దెలు మేడలు లేవమ్మా. గుడిసెలో బతుకుతున్న పేదోళ్ళం. పేదోళ్ళకి సడన్ గా ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? వాస్కోడిగామా ఎక్కడా? వాస్కోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా? వాస్కోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా?
తెలుసమ్మా, తెలుసు. అలెగ్జాండర్ కొడుకువాడు. పదేళ్ల క్రితం సైక్లోన్ వచ్చి ఇల్లు కూలిపోయి నా మొగుడు చనిపోతే ఇద్దరు ఇద్దరు పిల్లలతో మిగిలాను నేను. ఆ కుర్రాణ్ణి నేను కనలేదు. పదేళ్ల వయసుండదు వాడికి. ఇల్లు కూలి నేను ఏడుస్తుంటే నాకు చెప్పాడు వాడు.
అమ్మా, మనం ఏదో ఒక రోజు ఇల్లు కట్టుకుందాం.
ఆడెక్కడెత్తుకొస్తే మాకేంటి? మా పిల్లలకు పెట్టాడా లేదా? మా మా అందరి బిడ్డవాడు. ఆడేం తప్పులు చేశాడో మాకు తెలీదు, కానీ మా కోసం ఇల్లు కడుతున్నాడు. వాడి పేరే వాస్కోడి గామా. వాడు మాకు ఇలా తెలుసు, మీకెలా తెలుసో మాకు తెలీదు.
నాకు వేరేలా తెలుసు. వాడెక్కడా?
ఇంట్లో కొట్టారా?
యా, జాన్ ఒకటి కొట్టాడు, క్యాథరిన్ నాలుగు సార్లు పీకింది. వాళ్ళు ఇంకా కొడితే బాగుండు అనిపిస్తుంది.
ఏ
కొట్టినప్పుడల్లా నీ మీద పిచ్చి ఇంకా ఎక్కువ అవుతుంది.
నాలో నీకేం ఇష్టం?
Madness.
Yes, I'm mad.
If you're mad, I'm your dad.
Then show me your madness.
Bus ఇది, అందరున్నారు.
నాకెవరు కనిపించట్లే. చూస్తే అందరూ కనిపిస్తారు, చూడకపోతే ఎవ్వరు కనిపించరు.